ఏ వంట వండాలన్నా నూనె ప్రధానమైనది. నూనె వాడకుండా వండే వంటలు చాలా తక్కువే అని చెప్పొచ్చు. నూనె స్వచ్ఛమైనదైతే ఆరోగ్యం పదిలమే. కానీ అదే నూనె కలుషితమైతే మనిషి మనుగడే ప్రమాదంలో పడుతుంది. ఇప్పుడు అలాంటి దుస్థితే ఏర్పడింది. కారణం ఆయిల్ కంపెనీల అందమైన టీవీ యాడ్స్ తక్కువ ధరలో లభించడం. ఆ నూనె ఎక్కడ తయారు చేస్తున్నారో, అందులో ఏమి కలుపుతున్నారో మాత్రం ఎవరికీ తెలియదు. కానీ అందమైన ప్యాకింగ్లో తక్కువ ధరకు లభిస్తుంది, అంతే. అదే పూర్వకాలమైతే మన గ్రామాలలో గానుగలలో తీసిన నూనెను వాడేవారు. అందుకే ఆ కాలంలో వండే వంటలు అంత రుచిగా ఉండేవి. ఆ వంట తిన్న మనుషులు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఆ పద్ధతిని ఇప్పుడు అవలంబిస్తే ఎంత బాగుంటుంది. గ్రామాలలో ఉపాధి లభిస్తుంది, స్వచ్ఛమైన కల్తీ లేని నూనె లభిస్తుంది. అచ్చంగా ఇలానే ఆలోచించాడు చాబోలుకు చెందిన లక్ష్మీ ప్రసాద్. పది రోజులు ట్రైనింగ్ తీసుకొని తన ఇంటి దగ్గరే edduganuga నూనెను ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందుతున్నాడు. స్వచ్ఛమైన నూనెను ఈ సమాజానికి అందిస్తున్నందుకు సంతోషంగా ఉందంటున్నాడు లక్ష్మీ ప్రసాద్.
నమస్తే. మనము పూర్వ కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లా చాబోలు గ్రామంలో తమ్ముడు లక్ష్మీ ప్రసాద్ గారు edduganuga నూనెను ఏర్పాటు చేసుకున్నారు. తన ఇంటి దగ్గరలోనే అతని యొక్క కలములో ఈ యొక్క edduganuga నూనెను ఏర్పాటు చేసుకున్నారు. వారు వచ్చేసి verusanaga nune, తర్వాత కొబ్బరి నూనె, తర్వాత నువ్వుల నూనె, ఆ తర్వాత వచ్చేసి కుసుమ నూనె. ఈ నూనెలన్నీ ఆయన edduganuga నూనెలో మరి తీయడం జరుగుతుంది. మరి ఈయన ఈ యొక్క ఈ యొక్క edduganuga nune ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చింది, తర్వాత ఈ ఆయన ఎన్ని సంవత్సరాలుగా ఈ యొక్క edduganuga నూనెను మరి నిర్వర్తిస్తున్నారు, ఆ తర్వాత తీ ఆయన తీసిన రోజు ఎంత నూనె ఆయన తీస్తున్నారు, ఆ తర్వాత వచ్చి అసలు ఆయన తీసిన నూనెను ఎవరికి అమ్ముతున్నారు, ఎంత రేటుకి అమ్ముతున్నారు, ఈ వివరాలన్నీ కూడా తమ్ముడు లక్ష్మీప్రసాద్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లక్ష్మీప్రసాద్ గారు.
నమస్కారం సార్.
చెప్పండి, మీరు ఈ edduganuga nune పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
పెట్టాలని అంటే ఇప్పుడు అందరూ అనారోగ్యానికి పాలవుతున్నారు. అది కాక ఇది పెట్టడానికి రీజన్ నేను మా సిస్టర్ మా సిస్టర్ అలా చూసింది, తర్వాత నాకు చెప్పింది ఇలా ఇలా అని చెప్పేసి. తర్వాత తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అది ముందర ముందర ఏమేమి ఉంది, ఇది ఎట్లా ప్రొసీజర్, ఎట్లా ఉంటుంది, బెనిఫిటా లాసా, హెల్త్ ఇష్యూస్ ఎలా ఉంటాయి, బెనిఫిటా హెల్త్కి గుడ్డా లేకపోతే బ్యాడా అని తెలుసుకున్న తర్వాత మేము ట్రైన్ అయ్యాం. టూ డేస్ ట్రైనింగ్ పోయించాం. తర్వాత మంచిగా ఉందని తెలిసిన తర్వాత మళ్ళీ ఇది ఆయిల్ తీయడానికి ట్రైనింగ్కి వెళ్ళాం నేర్చుకోవడానికి. తర్వాత మేము పెట్టుకున్నాం ఇది.
ఓకే ఓకే ఎన్ని రోజులు మీరు ట్రైనింగ్ చేసినారు, ఎక్కడ చేసినారు?
ఇది సెవెన్ డేస్ ట్రైనింగ్ చేసాము మేము. సెవెన్ డేస్ నేర్చుకోవచ్చు, ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, లైక్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే అయిపోతుంది.
సెవెన్
మహబూబ్నగర్ మహబూబ్నగర్ డిస్టిక్, జక్లాపల్లి, గండేడ్ మండలం.
ఓకే ఓకే అక్కడ మీరు ట్రైన్ అయ్యారు. ఓకే ఓకే
శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి, శ్రీనివాస్ రెడ్డి కానీ, కేశవ సార్ కానీ, బసవరాజ్ కానీ, రాజన్న కానీ, వీళ్ళ టీమ్ మెంబర్స్.
ఇక్కడ ఈ ఈ సెటప్ అంతా మీరు ఏర్పాటు చేసుకోవడానికి ఈ షెడ్ కానీ, తర్వాత ఇది ఈ గానుగ నూనె కానీ, ఇవన్నీ గానుగ తీసే ఇవన్నీ కూడా మీరు ఏర్పాటు చేసుకోవడానికి మీకు ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది?
మనకి
తర్వాత ఇవి మీకు మీరు ఎక్కడ తీసుకొచ్చినారు ఇవి?
మనకి ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు డిస్టెన్స్ బట్టి మనకి అమౌంట్ పెరుగుతుంది. ఇప్పుడు మాకు ఒక అమౌంట్ వస్తుంది, ఇంకొక దగ్గరికి ఇంకో అమౌంట్ వస్తుంది. ఇది షెడ్ వచ్చేసి మనకి ఇది ఎయిట్ ఫీట్ ఉంటుంది చుట్టూరు. సార్ ఆన్ చూస్తుంది, ఇది ఎయిట్ ఫీట్ ఉంటుంది, ఇది ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది. దీన్ని ఇది గానుగ అంటారు, ఇది రోకలి, ఇది వంకి మాను, ఇది వీపు మాను. మనకి ఇది వచ్చేసి ఎద్దు ఇక్కడ నుంచి ఇక్కడ ఫిఫ్టీన్ ఫీట్స్, ఇక్కడ ఫిఫ్టీన్ ఫీట్స్, ఇక్కడ ఫిఫ్టీన్, ఇక్కడ ఫిఫ్టీన్. ఇది thirty two into thirty two feet ఉంది షెడ్. హైట్ వచ్చేసి మనకి ఇది ఎయిట్ ఫీట్ ఉంది, టెన్ ఫీట్, అక్కడ వచ్చేసి ఎయిట్ ఫీట్.
అలా ఏర్పాటు చేసి మీకు ఇన్వెస్ట్మెంట్
అవును. ఇది మనకి ఈ కాస్ట్ వచ్చేసి మనకి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఇది ఇది వచ్చేసి మనకి మెడిసిన్ ప్లాంట్ దిర్సని. ఇది ఏ చెక్క అంటే ఆ చెక్కతో చేయకూడదు. దిర్సని, నల్ల తుమ్మ, తుమ్మ చెక్క దీంతో చేయాలి. ఇది ఇంకోటి మనకి మెడిసిన్ ప్లాంట్. ఇది మన కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయింది, with including transport plus fitting అన్ని కలిపి.
ఓకే
మనకి షెడ్ వచ్చేసి నేను యాక్చువల్గా మా టీం అంటే ఇలాంటివి చాలా ఉన్నాయి అంటే దగ్గర దగ్గరలో అందరూ షెడ్ వచ్చేసి మనకి టూ టు త్రీ ల్యాక్స్ పెట్టేశారు. నేను మొత్తం ఇది సిక్స్టీ థౌజండ్లో వేసుకున్నాను షెడ్.
సిక్స్టీ థౌజండ్లోనే.
సిక్స్టీ థౌజండ్ పట్టింది మొత్తం, ఇంక్లూడింగ్ థర్డ్ పరమాల్స్ ఏవన్ ఎవ్రీథింగ్.
మీరు ఇక్కడ ఎన్ని రకాల నూనెలు మీరు ఇక్కడ తీస్తున్నారు?
మేము ఇక్కడ ఐదు రకాల నూనెలు తయారు చేస్తాము.
ఐదు రకాలు.
verusanaga nune, కొబ్బరి నూనె, నల్ల నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె, కుసుమ నూనె. మేము యూజ్ చేసే ప్రతి మెటీరియల్ కూడా natural farming. Sir Vijayaram sir దగ్గర ఇది ఉంటారు కదా వ్యవసాయం చేసేవాళ్ళు, డైరెక్ట్ మేము ట్రేడర్స్ దగ్గర కాకుండా డైరెక్ట్ ఫ్రమ్ ఫార్మర్స్ నుంచి పర్చేస్ చేసుకుంటాం.
ఓకే.
ఇంకోటి ఎలా అంటే వాళ్ళు చేసేది ప్రకృతి వ్యవసాయం, వాళ్ళు బయట అంత డిమాండ్ ఉండదు, మేము చేసేది ప్రకృతి వ్యవసాయం. సో వాళ్ళకి ఇంకోటి ఎలా అంటే వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పండించుకున్న పంట ఎక్కడ రాకుండా ఒకరు తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఒక నమ్మకం ఉంటుంది. సో వాళ్ళకి కొంచెం ధైర్యం ఉంటుంది. అట్లా
ఒక రోజుకు మీరు ఎంత నూనె అనేది మీరు తీయగలుగుతున్నారు?
డైలీ మనం త్రీ షిఫ్ట్స్ వేసుకోవచ్చు. మనకి షిఫ్ట్కి టూ పాయింట్ నుంచి two point two point five నుంచి త్రీ అవర్స్ పడుతుంది మొత్తం oil తీయడానికి. మనకి షిఫ్ట్కి five to five point two litres దాకా oil వస్తుంది. షిఫ్ట్కి ట్వెల్వ్ కేజీస్ పడుతుంది. మనకి ట్వెల్వ్ కేజీస్కి ఫైవ్ లీటర్స్ దాకా oil వస్తుంది. డైలీ త్రీ షిఫ్ట్స్ వేసుకోవచ్చు, ఫిఫ్టీన్ లీటర్స్ వస్తుంది. మేము ప్రజెంట్ అయితే డైలీ టూ షిఫ్ట్స్ వేస్తున్నాం.
మీరు తీసిన oil ని మొత్తం మీరు మార్కెట్ చేయగలుగుతున్నారా? ఏ విధంగా చేస్తున్నారు?
ఎస్ ఎస్ ఇంకోటి ఏదంటే తీసిన oil ఫిల్టరేషన్ కావడానికి టూ టు త్రీ డేస్ పడుతుంది. ఎందుకంటే మేము చూసారు ఇందాక స్టార్టింగ్లో వీడియోలో oil పోసాం, అది వాటర్ పోసాం కొద్దిగా, అది కూడా ఎందుకంటే అది oil రానుకో. ఇంకోటి మీకు oil కానీ వాటర్ కానీ మిక్స్ కాదు. సో మేము త్రీ డేస్ ఫిల్టరేషన్ పడతాం. మీకు వన్ లీటర్ oil తీయడానికి టూ టు త్రీ డేస్ పడుతుంది.
ఓకే.
అంటే మేము చేసిన దగ్గర నుంచి కస్టమర్కి వెళ్ళాలంటే త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది.
ఈరోజు అంటే ఇప్పుడు oil తీసిన వెంటనే మీరు కస్టమర్కి ఇవ్వరు.
ఈరోజు తీస్తే లేదు ఇవ్వరు సార్, ఇవ్వమ్మ. అది ఈరోజు తీసేసి రేపు మార్నింగ్ ఒక ఎండ బాగా పెడితే టూ డేస్, లేదా ఎండ అటు ఇటు ఉందంటే త్రీ డేస్ పెడతాము. ఫిల్టరేషన్ అయిపోయిన తర్వాత కస్టమర్కి ఇస్తాం సార్.
ఇప్పుడు మనకు స్వచ్ఛంగా అనేది ఉంటుంది.
స్వచ్ఛంగా ఉంటుంది, ఎందుకంటే కస్టమర్ ఇచ్చిన తర్వాత కింద మడ్డి ఉండకూడదు. మ్యాక్సిమం మేము ప్రిఫర్ చేస్తే కింద మడ్డి లేకుండా ఎంత మొత్తం క్యాన్ ఎత్తి పోసుకున్నా oil వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం సార్. ఇంకోటి మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్లాస్టిక్ వాడాం, మొత్తం స్టీల్.
మొత్తం స్టీల్.
oil తీసేటప్పటి నుంచి ప్యాకింగ్ దాకా స్టోరేజ్ కానీ వెయిటింగ్ కానీ అన్నీ మొత్తం స్టీల్ సామాన్ వాడతాం సార్.
ఒక కేజీ మనము నూనె రావాలంటే వేరుశనగ నూనె ఇప్పుడు మనం తీసుకుంటే ఒక కేజీ మనకు వేరుశనగ నూనె రావాలంటే మనకు అంటే ఎంత మనకు వేరుశనగ పల్లీలు మనం తీసుకోవాలి సార్?
సార్ యాక్చువల్ మేము అమ్మేది లీటర్స్ ప్రకారం, కేజీస్ కాదు. నేను మీకు లీటర్ చెప్తాను. మామూలుగా అయితే మంచి ప్రోడక్ట్ మంచి క్వాలిటీ ఉందంటే మనకి వన్ లీటర్ oil రావడానికి two point two fifty grams పడుతుంది. లైక్ రెండు కేజీల మూడు వందల గ్రాములు పడుతుంది వన్ లీటర్ రావడానికి.
ఎన్ని కేజీల మూడు వందల గ్రాములకు ఒక లీటర్ oil వస్తుంది.
మీరు ఏమంటున్నారు కేజీ ప్రకారం కదా, అప్పుడు కేజీకి ఒక లెక్క వేసుకుని టూ పాయింట్ సిక్స్ కేజీస్ మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంటాయి.
ఓకే.
లేదు చీప్ క్వాలిటీ ఉందంటే మనకి త్రీ కేజీస్ కూడా వన్ లీటర్ వస్తుంది.
మీ లీటర్ oil మీరు ఎంత అమ్ముతున్నారు?
మనకి లీటర్ oil చేసి మాది four forty sir litre. Groundnut oil, coconut oil five fifty, white sesame కానీ బ్లాక్ సిస్మి కానీ six fifty, safflower oil six five five fifty. ఇంకోటి ఇది సాఫ్లవర్ ఉంది కదా ఇప్పుడు, ఇది pure organic safflower plus sunflower వచ్చింది. లైక్ ఎట్లా అంటే ఇప్పుడు జెర్సీ ఆవు ఉంది, మంచి దేశీ ఆవు నుంచి అది ఐవీఎఫ్ చేసి జెర్సీ ఆవు ఉంది సార్. అలానే ఇది సాఫ్లవర్ is original one, దాని నుంచి తీసిన ప్రోడక్ట్ సన్ఫ్లవర్. సో అది సార్ సన్ఫ్లవర్, ఇది సాఫ్లవర్ ఉందిగా, అది దేశీ విత్తనం. ఇంకోటి మేము యూజ్ చేసే ప్రతి మెట్లు దేశీ విత్తనాలే, ఆర్గా అది మామూలుగా సీడ్ విత్తనాలు ఏం కాదు కాదు సార్.
దేశీ హైబ్రిడ్ అయితే వాడు. ఇప్పుడు మీరు దీనివల్ల మనకి హెల్త్ ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి?
హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు ఎందుకు స్ట్రోక్స్ కానీ హార్ట్ అటాక్స్ కానీ మెయిన్ రీజన్ ఏంటి? oil. మనం తినే oil అది బ్లాకేజెస్ కావడము, లైక్ ఎట్లా అంటే అంటే I mean liver failure కానీ, అది నర్వ్ సిస్టమ్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ రావడానికి మెయిన్ రీజన్ oil. అదే మనం తినే oil మంచిగా తిన్నామంటే హాస్పిటల్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి వన్ టెన్కి దొరుకుతుందని చెప్పేసి తీసుకున్నామంటే అక్కడికి వెళ్ళేసరికి మనకి ఏమవుతుంది, హాస్పిటల్కి అంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి హాస్పిటల్ పెట్టేస్తాము. అది ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్న ఒక అమౌంట్ కొంచెం ఎక్స్ట్రా వేసుకొని వేసుకున్నామంటే మనం హాస్పిటల్ పోయే ఛాన్స్ ఉంది సార్.
ఇప్పుడు మీరు ఫోర్ ఫార్టీ అంటే మనకు సాధారణ ప్రజలు ఇంత ఖరీదు పెట్టి మనం తినాలంటే కొంచెం ప్రాబ్లం హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకు ఇది చాలా మంచి.
సార్ హెల్త్ ఇష్యూ వాళ్ళు తింటారు సార్. హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకి ఎట్లయినా మా దగ్గర తీసుకుని అయితే ఫ్యామిలీస్ సార్ తీసుకునే ఇప్పటివరకు మేము ఇక్కడ నంద్యాల కానీ, కర్నూలు కానీ, ఇది ఇది వేమనూరు కానీ, ఆదోని కానీ తీసుకుంటున్నారు సార్.
తీసుకున్నాం.
దీని గురించి తెలిసిన వాళ్ళు తీసుకుంటున్నారు సార్. అంటే ఇది మంచిది, ఆరోగ్య ప్రయత్నం.
ఆరోగ్య ప్రయోజనాలు తెలిసిన వాళ్ళు మాత్రమే తీసుకోవాలి.
అమౌంట్ వాల్యూ అంటే అమౌంట్ వాల్యూవే సార్. మాకు లీటర్ పైన వచ్చే దీంట్లో ట్వంటీ ఫోర్ రూపీస్ గ్రౌండ్నట్లో, మిగతాదంతా ఛార్జెస్, మా ట్రాన్స్పోర్ట్స్ కూడా పోద్ది. ఏమంటే అందరు హెల్తీ ఫుడ్ దీనిలో ఒక మేము అనుకున్నాం మా సిస్టమ్ మేము ఒక మంచి ఫుడ్ అందియాలని చెప్పేసి అందరికీ. ఇంకోటి దీనివల్ల కొంచెం ఇంట్లో జరుగుతుంది ఫైనాన్షియల్, లైక్ వచ్చిన అమౌంట్ మేము ఇంకా మెటీరియల్ పర్చేయడం కానీ, like everything what it maybe. ఇంకోటి సార్ ఇది oil ఉంది కదా, ఇప్పుడు మనం సన్ఫ్లవర్ తీసుకుంటాం, oil దండి పోలే, అది థిక్నెస్ తక్కువ ఉంటుంది. హీట్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ తక్కువ అమౌంట్ వస్తుంది. ఇది ఎట్లా అంటే దీంట్లో థిక్నెస్ ఎక్కువ ఉంటుంది సార్, అంటే మందం ఎక్కువ ఉంటుంది oil. హీట్ చేసినప్పుడు ఎక్స్పాండ్ అయిపోతుంది ఎక్కువ, అంటే తక్కువ అమౌంట్ వేసుకోవచ్చు oil. ఇప్పుడు వన్ లీటర్కి వన్ పర్సన్కి వన్ మంత్ ఇవ్వచ్చు oil. ఒక ఫ్యామిలీ ఉందంటే పర్టికులర్ oil వాడుతున్నారంటే ఒక పర్సన్కి వన్ మంత్ దాకా వస్తుంది one litre oil.
One litre one month వాడుకోవచ్చు వన్ ఒక పర్సన్కి.
అవును సార్, ఒక పర్సన్కి
మరి ఆ లెక్కన పడితే ఇంట్లో ఐదు మంది ఉన్నట్టు ఐదు లీటర్లు ఐదు లీటర్లు మస్తు అవుతుంది.
టూ టు ఫైవ్ లీటర్స్ తీసుకోవచ్చు సార్. అంటే లైక్ ఎట్లా అంటే two to three spoons enough sir, table spoons మస్తు అయిపోతుంది oil.
సరిపోతుంది.
థిక్నెస్ ఎక్కువ సార్, ఎక్స్పాండ్ అవుతుంది బాగా హీట్ చేసినప్పుడు.
మీరు రోజుకి మీరు ఈ దీంట్లో మరి ఎంత ఆదాయాన్ని మీరు సంపాదించగలుగుతున్నారు?
ఆదాయం అని కావచ్చు, ఇప్పుడు మనకి లీటర్ పైన ఎయిటీ రూపీస్ వస్తుంది. మనకి ఎట్లా అంటే ఎంత oil సెల్ అవుతుందంటే దాని అమౌంట్ మనకు వస్తుంది సార్. వచ్చిన అమౌంట్ కూడా మేము మళ్ళీ మెటీరియల్ పర్చేస్ చేసుకుంటాం.
మెటీరియల్ పర్చేజ్ చేసుకుంటారు
లాభం ఉంటుంది సార్, మరి అంత తక్కువ ఉంటుంది సార్. మేము ఎందుకంటే యూజ్ చేసే మెటీరియల్ కూడా క్వాలిటీ ఎక్కువ, అది ప్రైస్ కూడా ఎక్కువ సార్.
అంతే కదా మరి.
మేము తీసుకోవచ్చు హండ్రెడ్ రూపీస్ పల్లి తీసుకోవచ్చు, ధాన్యం ఉంది ఆర్గానిక్ పల్లి అంటే తీసుకోవచ్చు. కానీ ఎందుకంటే మేము ఇది పెట్టుకున్నామంటే మీకు అప్పుడే తెలిసి ఉంటుంది. ఎందుకంటే మిషన్ కూడా పెట్టుకుని అమ్మొచ్చు, ఎద్దుగానని చెప్పేసి అమ్ముకోవచ్చు oils, కానీ అలా చేయకూడదు, ఇది తప్పు.
ఇప్పుడు మనకు తీసుకుంటే కొంతమంది చిన్న చిన్న మిషన్లు వచ్చినాయి కదా, ఎలక్ట్రికల్ మిషన్స్ oil తీసేటి, మరి దాంట్లో తీసిన ఆయిల్కు మీ ఆయిల్కి ఏమైనా తేడా ఉంటుందా?
అవును సార్, అవును సార్. దాంట్లో అది ఇది మాకు వన్ మినిట్కి వన్ మినిట్ కూడా పట్టదు sir, one minute fifteen seconds పడుతుంది టూ రౌండ్స్ తిరగడానికి.
అంటే ఎంత స్లో తిరుగుతుంది చూడండి. అక్కడ ప్రెస్సింగ్ ఎంత అవుతుంది, చిన్నగా పడుతుంది ప్రెస్సింగ్. అప్పుడు ఏమవుతుంది, oil మనకి చల్లగా వస్తుంది, కోల్డ్ ప్రెస్డ్ oil వస్తుంది, వుడ్ ప్రెస్డ్ oil.
ఉమ్, ఉమ్,
machine కానీ అది ఎట్లా అంటే అది కంటిన్యూ మనకి ఎంత పడితే అంత తిరుగుతుంది, తక్కువ అంటే తక్కువ తిరుగుతుంది, ఎక్కువ అంటే ఎక్కువ తిరుగుతుంది.
ఉమ్,
సో దాంట్లో హీట్ జనరేషన్ ఉంది సార్ కొద్దిగా వచ్చినప్పుడు దాంట్లో ఉన్న కొన్ని పోతాయి మనకు oil వచ్చేటివి.
ఉమ్, ఓకే. అన్ని పోషక విలువలు అనేది పెరుగుతాయి.
అంటే బెస్ట్ అంటాను సార్ నేను కూడా, ఇది తీసుకున్నా అది కూడా బెస్ట్ అంటాను, కానీ దానికన్నా బెస్ట్ అంటే ఇది ఒప్పుకుంటాను.
ఉమ్,
అది నేను అది కూడా ఒప్పుకుంటాను, మిషన్ కానీ ఒప్పుకుంటాను, కానీ దానికన్నా బెస్ట్ అంటే ఇది ఒప్పుకుంటాను.
ఆహా, ఓకే ఓకే. ఇది మెయిన్.
నేను నేను తీసి పాడేం లేదు, అది కూడా ఒక oil oil వస్తుంది సేమ్ oil, బట్ ఏంటంటే దానికి డిఫరెన్స్ చాలా ఉంటుంది, కానీ దానికన్నా బెస్ట్ అంటే ఇది.
దానికంటే కూడా ఇది మనకు బెటర్ అండి. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మనకు మిషన్ మిషన్ oil ఉంటుంది. ఇప్పుడు మిషన్లో oil తీస్తున్నారు కదా, మిషన్లో oil తీసిన తర్వాత మీరు edduganuga ద్వారా మీరు oil తీస్తున్నారు.
సార్
అంటే oil దాంట్లో ఏమన్నా ఒక పర్ సపోజ్ మీరు ఒక మీరు ఒక లీటర్ oil రావడానికి వెయ్యి రూపాయలు two point two point five K Gs అంటున్నారు.
అవును సార్, అర్థమైంది సార్.
ఆ మిషన్లో తీస్తే టూ కేజీస్ అంటే దాంట్లోనే ఎక్కువ oil అనేది మనకు వస్తుంది.
అది టూ కేజీస్ పడుతుంది సార్, టూ కేజీస్కి ఎక్కువ oil వస్తుంది. కానీ చూడండి oil కొంచెం హీట్ కావడం కానీ చాలా జరుగుతుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎందుకంటే చూశాను, విజిట్ అయ్యాను, ఎలా ఉంటుంది చూడాను. కింద మనకి రొటేట్ అయ్యేటప్పుడు oil కొంచెం హీట్ అవుతుంది, ప్లస్ మిషన్ కూడా హీట్ అవుతుంది.
ఆ, ఉమ్,
దీంట్లో మనకి హీట్ కాదు sir, totally cold pressed oil.
Um, okay.
So దాంట్లో ఆయిల్లో ఉన్న కంటెంట్ అన్నీ అలానే ఉంటున్నాయి, పోవడానికి ఛాన్స్ లేదు సార్.
ఉమ్.
ఇంకోటి దీని షెల్ఫ్ లైఫ్ ట్వెల్వ్ మంత్స్ ఒక oil మేము ఈరోజు చేసినామంటే ఈ రోజు నుంచి ట్వెల్వ్ మంత్స్ దాకా షెల్ఫ్ లైఫ్ ఉంటుంది.
ట్వెల్వ్ మంత్స్ దాకా ఉంటుంది.
Twelve months yes sir.
Okay okay, ఇది చాలా కొంచెం ప్లస్ కదా.
Plus sir
ఉమ్. ఎవరైనా కొత్త వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు దీనిపైన మన జీవనం కొనసాగించగలుగుతారా?
తప్పకుండా సార్ ఒప్పుకుంటాను, జీవనం కొనసాగించుకోవచ్చు.
కొనసాగించగలుగుతారు.
ఒక పల్లెటూరులో అంటే సెట్ అవుతుంది సార్ ఇది ఫైనాన్షియల్గా.
ఉమ్,
అంటే ఏమంటే జెన్యున్ ఉండాలి ప్రోడక్ట్స్, జెన్యున్ ఉండాలి oil, క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఆ,
లైక్ ఎట్లా అంటే తీసేటప్పుడు ప్లాస్టిక్ వాడడం కానీ, లేదంటే డంచిక్ oil కలిపి ఇచ్చేయడం కానీ అలా చేయకూడదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మేము ఇంత పొజిషన్కి రావడం రీజన్ ఏంటంటే క్వాలిటీ.
వాళ్ళు మిక్సింగ్ వేసి చేయడం. ఆ, క్వాలిటీ క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
లైక్ ఎట్లా అంటే ఈవెన్ దో ఇప్పుడు మనం ఏమైనా షాప్కి వెళ్ళినప్పుడు అంత అమౌంట్ పెట్టి చీప్ క్వాలిటీ క్లాత్స్ ఇస్తే ఎలా ఉంటుంది మనకి, అట్లని చెప్పేసి. ఎందుకంటే four forty rupees per oil. So మేము అంత జెన్యున్ ఇవ్వాలి oil ప్రోడక్ట్.
కరెక్ట్.
స్టార్టింగ్ కూడా ఎలా చేస్తారంటే చెకింగ్ కోసం మా దగ్గర వన్ లీటర్ పర్చేస్ చేస్తారు sir oil.
Um,
So second time they only call to us, I need some oil because we are maintaining the quality one, that is the plus point of us.
okay. um, um, um. ఇప్పుడు ఒకప్పుడు పూర్వం తీసుకుంటే మనకు oil అనేది తీ- తీసే మార్గం ఇదే, కానీ ఇప్పుడు అంతరించిపోయింది.
Yes sir, ఇలా అవును సార్. Yes sir,
కానీ ప్రతిదీ కార్పొరేట్ వ్యవస్థ మీద ఆధార ఆధారపడిన అంటే ఇక్కడ ఎవరో కంపెనీలో మనకు oil తయారవుతుంది, మరి అది ఎలా తయారవుతుందో మరి మనకైతే తెలియదు.
I know sir everything, but it's it's don't want say on media.
ఉమ్. ఇప్పుడు అలా ఇలా చేసుకుంటే ఆ జీవనోపాధి అనేది మనకు పెరిగే అవకాశాలు ఉంటాయి కదా.
అవును సార్.
అండ్ మరి ఇప్పుడు మన పీపుల్స్ ఉన్నారు, విలేజెస్ పీపుల్స్ ఉన్నారు, ఆ, గ్రామ ప్రజలు ఉన్నారు.
Yes sir,
మనకి ఇటువంటి ఏర్పాటు చేసుకుంటే ఆ, అంటే జీవనోపాధి పరంగానూ ఉంటుంది, ప్లస్ మనకు స్వచ్ఛమైన oils అనేది మనకు ప్రజలకు.
ఇంకో ఇంకోటి సార్, ఊర్లో ఎలా అంటే అవుతుందంటే ఊర్లో వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్, తెలీదు దీని గురించి బెనిఫిట్స్ ఏముంటాయని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ మనకి oil ఫ్రీగా అంటే తక్కువ రేట్కి వస్తుంది, దాన్ని ప్రిఫర్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇది తెలియకపోతుంది చాలా మందికి, ఊర్లో కూడా కొంతమందికి తెలుస్తుంది, అంటే దీని గురించి తెలిసిన వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో కొంచెం టైం పడుతుంది సార్. మేము పెట్టి ఫోర్టీన్ మంత్స్ అవుతుంది కదా, మేము starting six months troubles face చేసాం.
ఉమ్, ఉమ్,
లైక్ అంటే but not selling the oil, not going the oil, but slowly slow it happened, we are selling some position.
um, um, um. మీరైతే కొంత కొత్తలో అయితే కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు.
Yeah sir, yeah sir. But ఏంటంటే తీసుకున్న కస్టమర్ దగ్గర ఆడడం లేదు, ఎక్స్పాండింగ్ ఒకరి తర్వాత ఒకరు, because maintaining the quality, genuine genuine yes sir.
ఉమ్, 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 ఉమ్. పెరుగుతుంది, important genuine.
Like ఇప్పుడు మీతో నేను ఎంత ప్రౌడ్గా మాట్లాడుతున్నా అంటే fact, hundred percent genuine product.
అవును.
So మాటలు ఎలా వస్తుంటాయి, జెన్యూన్ వస్తాయి. ఈవెన్ ఎవరితో కాల్ చేసి మాట్లాడరు oil ఆయిల్ అని చెప్పేసి ప్రౌడ్గా మాట్లాడుతాం, గట్టిగా భయపడం, ఎందుకంటే జెన్యూన్, కాస్ట్ ఎక్కువ, సో ఫుల్ఫిల్ చేసేసాం సార్.
మీరు ఆ, ఇదొక్క దాంతోనే మీరు అంటే ఆ, గ- తీయాలని ఉన్నారా, లేక భవిష్యత్తులో ఏమైనా పెంచే అవకాశం ఆలోచన ఏమైనా ఉందా?
లేదు సార్, యాక్చువల్గా ఇది అనుకున్నాము, కస్టమర్స్ పెరిగినారంటే ఈవెన్ మ్యాక్స్ మ్యాక్సిమం ట్రై చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కస్టమర్స్ పెరిగినారు, హెల్త్ ఇష్యూస్ తెలిసి అందరూ దీన్నే ప్రిఫర్ చేస్తున్నారంటే మేము అక్కడికి చేయలేకపోతున్నామంటే we ready to second one sir.
ఉమ్, ఉమ్. ఇంకా అట్లా మీరు ఎక్స్పాండ్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉన్నారు.
Yes sir,
ఎవరైనా కొత్త వాళ్ళు మిమ్మల్ని చూసినారు, మీ మీరు ఆ, మీది ఇన్స్పిరేషన్గా కొంచెం ఎవరైనా తీసుకొని మేము కూడా ఇట్లా ఇలా ఏర్పాటు చేసుకొని మేము కూడా చేసుకుంటామని ఎవరైనా ఇంట్రెస్ట్గా ముందుకు వస్తే మీరు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
తప్పకుండా sir. Even though I will help lot of people because they ask how is going on, how is going on.
um,
I say good, not for money, good for health.
um,
Even though have YouTube channel Swachhamaina Ganuga oils in Telugu version, even mention the last, turn up your health by using good oils. We are not for working as a money, we are work giving work to for good health.
um. Main అనేది హెల్త్ పర్పస్ మీద అనేది మీరు ఎక్కువ ఫోకస్ అనేది చేసేస్తున్నారు.
Yes sir, yes sir.
Okay okay సరే, విన్నారు కదండి, ఆయన మన ఆ, లక్ష్మీ ప్రసాద్ గారు ఆ కొత్తలో అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఆయన ఎదుర్కొన్నారు. ఆ, oil అయితే తీస్తున్నారు కానీ మార్కెట్ అనేది కొంచెం కష్టంగా ఉండింది. కానీ ఇప్పుడు ఆయనకు ఆయన తీసే oil ఇంకా సరిపోవట్లేదు, అంటే ఆయనకున్న కస్టమర్కి ఆ కస్టమర్స్కి ఈయన తీసే oil అనేది సరిపోవట్లేదు అనమాట. అంటే కస్టమర్స్ అనేది పెరుగుతూ పెరుగుతూ వస్తున్నారు. మెయిన్ ఏంటంటే ఈ, ఆ, లక్ష్మీప్రసాద్ గారు చెప్పేది ఒకటి ఏంటంటే, నేను క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నాను, నేను ఇచ్చే oil జెన్యున్గా ఇస్తాను ఇస్తున్నాను. ఆ, ఈ నేను మెయింటైన్ మెయింటైన్ చేసే ఈ క్వాలిటీని నేను ఆ, నేను ఉంటున్న ఈ నిజాయితీగా నేను ఉండడం వల్లనే నాకు ఈ కస్టమర్లు పెరుగుతున్నారు, నా వ్యాపారం అభివృద్ధి అయింది అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఆ, సరే, ఇదండి.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీప్రసాద్. మాది స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనెలు. అందులో భాగంగా ఈరోజు తెల్ల నువ్వుల నూనె చేస్తున్నాము. అది చేసే విధానం ఒకసారి చూద్దురండి. ముందుగా మనము రెండు వందల గ్రాముల వాటర్ తీసుకోవాలి. వాటర్ కూడా ఎందుకంటే అది వాటర్ వాటర్ వేస్తేనే కొద్దిగా మనకు oil వస్తుంది. సో ముందుగా మనకి రోకలిలో ఇట్లా రౌండ్గా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనకి ఇది మేము తెప్పించుకున్న మెటీరియల్ ఆర్గానిక్ బెల్లం. లైక్ ఎట్లా అంటే ఇది జాగ్రీ బెల్లం, ఇందులో సున్నం ఏమి ఉండదు, ప్యూర్ ఆర్గానిక్ బెల్లం కూడా. ఎందుకంటే ఇది తీపిదనం కోసం, కొంచెం నువ్వులు చేదుగా ఉంటాయి కాబట్టి బెల్లం వేస్తేనే మనకి కొంచెం తీపిదనం కోసం బెల్లం వేసుకుంటాం. ఇది మనకు వచ్చేసి టూ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ నుంచి two hundred and sixty grams దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెల్లిగా అల్లివో అన్న ఇలా రౌండ్ వేసుకోవాలి బెల్లం. ఇది ప్యూర్ ఆర్గానిక్ బెల్లం, కొంచెం తీపిదనం ఎక్కువ ఉంటుంది. మనం ఫస్ట్ ట్వెల్వ్ కేజీస్ వేసాం కదా, అప్పుడు వేసిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాతకి మనకి ఇలా పొడి పొడి అవుతుంది. ఇలా పొడి పొడి అయిన తర్వాత ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం అంతా పైకి తీసుకొని మనం తీసుకున్న వాటర్లో ఫస్ట్ కొద్దిగా పోసాం కదా, మిగిలిన వాటర్ ఇప్పుడు మనం చిలకరించుకొని చల్లుకోవాలి. అది ఎలా చూపి చూపిస్తాను. అట్లా తీసుకున్న తర్వాత వాటర్లో మిగిలిన వాటర్ మనం తీసుకొని ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకొని ముద్ద కట్టేటట్టు మనం కలుపుకోవాలి. ముద్ద ముద్ద కలుపుకున్నట్టు కలుపుకుంటే ఇది వాటర్ కూడా మిక్స్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ మనకి నువ్వులు వచ్చేసరికి మనకి పొడి పొడి ఉంటాయి. సో దాంట్లో తేమతనం ఏముండదు. సో ఇంకోటి ఏమంటే oil వాటర్ మిక్స్ కాదు. సో మేము తీసిన oil తర్వాత తీసిన oil ఒక టూ టు త్రీ డేస్ అది సన్లైట్లో పెడతాము. అది కూడా ఎందుకంటే ఫిల్టరేషన్ కోసం. మీకు చూడండి ఏ విధంగా కలపాలో చూస్తాను. ఇలా చిలకరించుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా లోపలికి దొబ్బుకోవాలి. అందులో భాగంగా ఇంతవరకు మనం తిప్పిన సమయం వచ్చేసి దగ్గర దగ్గర అంటే first one and half twenty minutes తిప్పాము, తర్వాత ఇది తీసాము. తర్వాత మళ్ళీ మనము హాఫ్ అన్ అవర్ తిప్పాము. దాదాపు అంటే మనకి దగ్గర దగ్గర టూ నుంచి టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అందులో ఇప్పుడు లాస్ట్ పొజిషన్ అయిపోయింది. ఇప్పుడైతే తీసేశారు. మనకు వచ్చిన oil మనకు వచ్చేసింది. ఇంకోటి దీనికి మనకి లేబర్ కావాల్సిన అవసరం ఎంత అంటే ఒకరు నూనె తీయడానికి, ఇంకొకరు ఇద్దరు లేయడానికి. మనకి ఇద్దరు లేబర్ సరిపోతుంది. డైలీ ఒక షిఫ్ట్ కానీ టూ షిఫ్ట్స్ కానీ త్రీ షిఫ్ట్స్, అది మన ఓపిక, మనకున్న సెల్లింగ్ oil బట్టి మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి తీసిన oil ఫిల్టరేషన్ ఉంటుంది. అది ఎలా ఫిల్టరేషన్ అంటే పైన మంచిగా బట్ట కట్టి, తెల్ల బట్ట, అది ఖాదీ బట్ట కట్టేసి మనకి సన్లైట్ లోపలికి పోవడానికి మనం కలిపిన వాటర్ కానీ ఏదైతే ఉందో అక్కడ మనం చేసిన ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ మనం క్లియర్ చేయడానికి మనం సన్లైట్లో పెడతాము. అది కూడా మీకు చూపిస్తాను సన్లైట్లో పెట్టినది. ఇంకోటి మేము తెప్పించుకున్న మెటీరియల్ కూడా natural farming direct from farmers, natural farmers నుంచి ప్రకృతి వ్యవసాయం, లైక్ ఏదైనా కానీ బుడ్డలు కానీ, కొబ్బరి కానీ, లేదంటే నల్లులు కానీ, తెల్ల నూలు కానీ, లేదంటే కుసుమ కానీ, ఈవెన్ ప్రతిదీ కూడా మేము తెప్పించుకున్న మెటీరియల్ అంతా న్యాచురల్ ఫార్మింగ్. అందులో భాగంగా మనం ఇందాక చేసిన ఆయిల్స్ ఏదైతే ఉన్నాయో, అంటే అది ఇప్పుడు ఈరోజు చేసిన ఆయిల్, మేము ఇది నిన్న మొన్న చేసిన ఆయిల్స్ ఇది టూ టు త్రీ డేస్, ఈ రోజుకి టూ డేస్ అయింది పెట్టి, ఇంకా రేపు ఒక్కరోజు ఎండ ఎక్కువ ఉంటే ఈ రోజు, లేదంటే తక్కువ ఉంటే రేపు కూడా పెడతాము. ఒకసారి చూద్దురండి ఆయిల్స్ ఎలా ఉన్నాయో ఎండలో పెట్టినది. ఇది ground nut oil. ఇంతవరకు తీసినది పల్లి వేరుశనగ నూనె. ఇప్పుడు ఇది నల్ల నూనె చూద్దాం దాన్ని ఒకసారి ఎండలో పెట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. ఎండలో పెట్టిన తర్వాత మనకి ప్యూర్గా అయిపోతుంది. మనకి ఏదైతే వేస్టేజ్ ఉందో అదంతా అడకకి వెళ్ళిపోతుంది. మనకు వచ్చిన ఆయిల్ అంతా పైన ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా అంతా మేము చేసిన ప్రతి మెటీరియల్ కానీ, మనం ఇప్పుడు మనం ఇంతకు ముందుకు తీసిన ఆయిల్ వేరుశనగ నూనె, అది తీసిన తర్వాత మనము ఎండలో పెట్టడం కానీ, అక్కడ జరిగిన ఫిల్టరేషన్ కానీ, అక్కడ ఉన్న క్వాలిటీ కానీ, అక్కడ జరిగితే ఏదైతే ఉందో మనం మనము హెల్త్గా ఉండాలనుకుంటే మనం తినే ఆయిల్ మార్చుకుందాము, లేదు అంటే మనము అనారోగ్యానికి పాలవుతాము. లే మంచిగా తిని మంచిగా ఉండాలనుకుంటే మన ఎద్దుగాన నూనెలు వాడండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. లైక్ ఎట్లా అంటే గుండె జబ్బులు ఉన్నా కానీ, పక్షవాతం ఉన్నారు కానీ, చిన్నపిల్లలు కానీ, లేకపోతే పాలిచ్చే తల్లులు కానీ కుసుమ నూనె చాలా బాగుంటుంది. అది మనం కుసుమ నూనె వాడడం వల్ల పిల్లల పాలిచ్చే తల్లులకు పిల్లలకి పాలు తాగే తర్వాత దగ్గు రాకుండా హెల్ప్ అవుతుంది. ఇంకోటి మనం verusanaga nune, మన ఎద్దుగానే verusanaga nune ఎవరికైనా గుండె జబ్బులు ఉంటే గుండె జబ్బులకు చాలా బాగా పనిచేస్తుంది. ఇంకెవరికైనా పక్షపాతం కానీ ఏమన్నా ఉంటే తెల్ల నూలు కానీ నలుగు కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకెవరికన్నా కానీ ఇది హెయిర్ ఫాల్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, లేకపోతే డాండ్రఫ్ కానీ ఉందంటే మన స్వచ్ఛమైన ఎద్దుగానుగా కొబ్బరి నూనె వాడడం చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.